కావాలి నిన్న మొన్న ఒక 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం పేపర్లు చూడండి, నల్ల చెరువు నేనే చేపించాను చెప్పుకుంటున్నాడు ఆయన. ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు, నా వల్లే నల్ల చెరువు అయింది. మేము ఒక్కటే చెప్తున్నాం, హైడ్రా పెట్టిన రోజు అదే చెప్పాం, ఈ రోజు అదే చెప్తున్నాం. చెరువులు పునర్వ్యవస్థీకరించడం కోసం, భూగర్భ జలాలు పెంచడం కోసం, అక్రమ కట్టడాలు కూల్చడం కోసం, అక్రమ నిర్మాణాలు చెరువు భూగర్భంలో ఉండి చీల్చడం కోసం పక్కా హైడ్రా జేసీబీ వస్తుంది, నీ ఇంటికి కూడా వస్తుంది, నీ ఫామ్ హౌస్ కూడా వస్తుంది. అది అక్రమ కట్టడం అయి ఉంటే అని మేము స్పష్టంగా ఆ రోజు చెప్పాము, ఈ రోజు చెప్పాము. ఈరోజు నువ్వు కొత్తగా చెప్పేది ఏమన్నా? అది నీ దగ్గర చెప్పడానికి ఏమీ లేదు. కాబట్టి గత మాటలు, పిచ్చ మాటలు, చిన్నపిల్లల్లాగా ఆ హావభావాలు, ఈ హైదరాబాద్ పరిపాలనకు నాంది అంట జూబ్లీహిల్స్ గెలుపు. 100కి 100% జూబ్లీహిల్స్లో CONGRESS పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఇది రాసి పెట్టుకో. నువ్వు తల్ల కిందలు తప్ప చేసినా జూబ్లీహిల్స్లో గెలవు. 100% CONGRESS పార్టీ గెలుస్తుంది. ఇంకో విషయం, అజారుద్దీన్ని మోసం చేసామంట, ఆలీఖాన్ని మోసం చేసామంట. సిగ్గుందా కేటీఆర్ ఆ మాట మాట్లాడడానికి? ఈ రాష్ట్రంలో నీ పరిపాలన 10 సంవత్సరాలు మీ అయ్య పరిపాలన, నీ పరిపాలనలో మోసపోని వర్గం లేదు. నిరుద్యోగుల నుంచి, మహిళల నుంచి, మా దాంట్లో మైనార్టీ మంత్రి ఎందుకు లేడా అని అడుగుతున్నాడు సిగ్గు లేకుండా. మొదటి 5 సంవత్సరాలు నువ్వు అసలు మహిళా మంత్రి లేకపోయా. ఈ రాష్ట్రంలో సగమున్న మహిళా జనాభాలో మహిళా మంత్రి నీ దగ్గర లేకపోయా. రెండో టర్మ్లో మహిళా మంత్రి కూడా ఏం చేసావు? CONGRESS పార్టీ గుర్తు మీద తెచ్చినా ఉంది కొంచెం మహిళా మంత్రి చేసావు. సిగ్గు లేక, నీ దగ్గర ఎవరు లేక. అది నీ పార్టీ చరిత్ర, నీ చరిత్ర. నీ పార్టీ 2009లో ఇదే గ్రేటర్ హైదరాబాద్లో కార్పొరేటర్ అభ్యర్థులు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది నీ పార్టీ. కావాలి నిజం కాదో తెలుసుకో, గుర్తు చేసుకో. 2009లో కార్పొరేటర్ అభ్యర్థులు నిలబెట్టలేని దరిద్రమైన పరిస్థితిలో ఉంది నీ పార్టీ. CONGRESS పార్టీ అనే హక్కు నీకు ఎక్కడిది? కేటీఆర్ గారు అడుగుతున్నాం. కేటీఆర్ గారి వ్యాఖ్యలు దురదృష్టకరం. కేటీఆర్ గారు అధికారం కోల్పోయిన పిచ్చో లెక్క రోడ్డు మీద పడి ఒక పిచ్చి కుక్క లెక్క మాట్లాడుతున్నాడు. 100కి 100% జూబ్లీహిల్స్లో CONGRESS పార్టీ గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో CONGRESS పార్టీ అన్ని వర్గాలని సమానంగా చూస్తుంది. ఏ వర్గానికి అన్యాయం జరగనీయము. అది ఒక మైనార్టీలు కావచ్చు, దళితులు కావచ్చు, ఎవరైనా సరే, ఎస్టీ ఎస్సీలు కావచ్చు, అగ్ర కులాలు కావచ్చు, కులరహితగా మతరహితంగా ఈ CONGRESS పరిపాలనలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం ప్రతి వర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలిపుష్టి చేసే విధంగా, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చే విధంగా ఈ రాష్ట్రం 2047లో ప్రపంచంలోనే ఉన్నత స్థాయిగా ఉన్నత స్థితిలో వచ్చే విధంగా ప్రణాళిక రచిస్తున్నాము. అది పటిష్టమైన ప్రణాళికలు ఇస్తున్నాం. మీ లెక్క తూతూ తూతు తుతుంబర వేషాలు కాదు, మీ అయ్య లెక్క నీ లెక్క. ఈ రాష్ట్రాన్ని లక్షల కోట్లు అప్పు చేసి భ్రష్టు పట్టించిన చరిత్ర మీది.
ఈ రాష్ట్ర ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ 75 సంవత్సరాల్లో ఒక ప్రాంతీయ పార్టీ, ఒక కుటుంబ పార్టీ 10 సంవత్సరాల అధికారం అనుభవిస్తే 750 కోట్ల రూపాయలు వైట్ మనీ మీ అకౌంట్కి వచ్చిందంటే ఎంత దుర్మార్గం. ఒక్క సంవత్సరంలో 500 కోట్ల రూపాయలు ఎలక్షన్ బాండ్ల రూపంలో దోచుకున్నారంటే ఎంత దుర్మార్గం. కేటీఆర్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నీకు, మీ నాయనకి, మీ బావకి, మీ కుటుంబంలో అవినీతి చేసిన ప్రతి వ్యక్తికి జైలు శిక్ష తప్పదు. నిన్నే చెప్పాడు మా ముఖ్యమంత్రి గారు, ఫామ్ హౌస్లో దాక్కున్న ఎలిక లెక్క, పందికొక్కు లెక్క కలుగులో పడుకున్న గల్లా పట్టుకొని లోపల బత్తి పెట్టి, మంట పెట్టి, నిప్పు పెట్టి బయటికి తెచ్చి లోపల వేపిస్తాం. అందులో ఎటువంటి సందేహం లేదు.